హాయ్ అండి. మనం చాలా రకాల కాఫీ తాగే ఉంటాము. ఫిల్టర్ కాఫీ అని, ఇంకా వేరు వేరు రకాల మిషన్స్లో వచ్చిన కాఫీ కూడా తాగే ఉంటాము. కానీ ఇలా బాటిల్ కాఫీ ఎప్పుడైనా తాగారా? ఒకవేళ తాగితే కింద కామెంట్ చేయండి. లేదు అంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏదైనా ఒక బాటిల్ తీసుకొని అందులోకి కాఫీ పొడి అయితే వేసుకోవాలి. మనం ఇంట్లో ఏ కాఫీ పౌడర్ అయితే వాడతామో అదే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బ్రూ కాఫీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మనం ఇంట్లో ఎక్కువ మంది ఉంటే వాళ్ళకి సరిపడా కూడా కాఫీ పౌడర్ వేసుకొని చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి షుగర్ వేసుకోవాలి. మనం షుగర్ ఎంత తీసుకుంటామో మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి షుగర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి గోరువెచ్చని వాటర్ అయితే వేసుకోవాలి. బాగా వేడిగా ఉండకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఆ వాటర్ని కొంచెం ఇందులో వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, వాటర్లో అయిపోతుంది కాబట్టి చూసుకొని కొంచెం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బాటిల్కి మూత పెట్టేసుకోవాలి. మూత చాలా గట్టిగా పెట్టాలండి. తర్వాత మనం వేసిన వాటర్లో ఈ కాఫీ పౌడర్ షుగర్ కలిసేలాగా బాగా షేక్ చేసుకోవాలి. ఇలా బాటిల్ని షేక్ చేస్తూ ఉంటే అది ఒక ఫోమ్ స్ట్రక్చర్ లాగైతే వస్తుంది. ఇందులో మనం వేసిన కాఫీ పౌడర్ షుగరు అంతా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక ఫోమ్ లాగైతే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కాఫీ కప్ తీసుకొని అందులోకి మనం ముందుగా షేక్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కాఫీ లిక్విడ్ అయితే అందులో వేసుకోవాలి. ఎక్కువ ఒకేసారి వేసుకోకుండా కొంచెం వేసుకొని తర్వాత మనం ముందుగా కాగపెట్టుకున్న చిక్కటి పాలనైతే ఇందులో వేసుకోవాలి. ఈ కాఫీ చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. పాలు పోసుకున్న తర్వాత దీనిపైన కాఫీ లిక్విడ్ ఉంది కదా, అది కొంచెం లైట్గా పైన ఇలా వేసుకోవాలి. ఒక ఫోర్క్తో కానీ లేదా స్పూన్తో కానీ పైనుంచి ఇలా అనుకుంటే ఒక డిజైన్ అనేది వస్తుందండి. చూసారు కదండి, ఏదో ఒక డిజైన్ అయితే వస్తుంది. బాటిల్ కాఫీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా కాఫీ చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మనం బయటికి వెళ్ళినప్పుడు ఫిల్టర్ కాఫీ కానీ మిషన్స్లో వచ్చిన కాఫీ కానీ తాగే ఉంటాము, కానీ ఇలా బాటిల్తో చేసిన కాఫీ అయితే తాగలేదు కదా. ఇంట్లో మీరు కూడా ఒకసారి ఇలా బాటిల్ కాఫీ రెడీ చేసుకొని తాగండి. చాలా ఈజీగా మనం ఈ బాటిల్ కాఫీ అయితే రెడీ చేసుకోవచ్చు. కాబట్టి మన ఇంటికి ఎవరు వచ్చినా అప్పటికప్పుడు వెంటనే రెడీ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు. మా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు నేను ఇలానే చేస్తానండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అలానే నాకు తాగాలనిపించినప్పుడు కూడా నేను ఇలానే చేసుకొని తాగుతాను. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ కూడా ఈ బాటిల్ కాఫీ అంటే చాలా ఇష్టం. ఎవరైనా ఇలా బాటిల్లో రెడీ చేసుకున్న కాఫీ తాగినట్లయితే కింద కామెంట్ అయితే చేయండి. మరి నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.